ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం విన్నమాల గ్రామంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన గ్రామదేవత పోలేరమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త కంప సుధాకర్ నాగరత్నమ్మ దంపతులతో పాటు వారి కుమారులు గోపీనాథ్, హర్షవర్ధన్ దంపతులతో పాటు గ్రామ పెద్దలు తదితరులతో కలిసి నూతనంగా నిర్మించిన ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. సుధాకర్ స్వగ్రామమైన విన్నమాలలో ఆయన సొంత నిధులు వెచ్చించి ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 20వ తేదీ నుంచి 2 రోజుల పాటు పోలేరమ్మ, పోతురాజుల విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ జరిపి కుంభాభిషేక వేడుకలను ఘనంగా నిర్వహించేలా చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. తాను పుట్టి పెరిగిన గ్రామానికి తన వంతుగా సహాయక సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ధర్మకర్త వెల్లడించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద కలశ గణపతి హోమ పూజలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఆలయ ధర్మకర్తలుగా గ్రామానికి చెందిన 6 మంది దంపతులచే ప్రమాణ స్వీకారం చేయించారు. విన్నమాల గ్రామానికి చెందిన సుధాకర్ తన సొంత నిధులు వెచ్చించి పోలేరమ్మ ఆలయాన్ని నిర్మాణం చేపట్టారని, ఆయనకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని నెల్లూరు జయరామయ్య వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దకాపు అవరభూమి శ్రీనివాసులు రెడ్డి, బాలకిష్టయ్య, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చేస్తారండి.
రోచనో రోచన శోభన శోభమాన కళ్యాణ గణపత్యంతర్గత విశ్వంభర దేవతాభ్యర్మహాకాళి మహాలక్ష్మాత్మికాయాం అపరాజితాది ప్రీత్యర్థే సంపూర్ణ అనుకూలత ప్రసాద సిద్ధిరస్తు. ఇతి జ్ఞానమని షోడశోపచార పూజాఖ్యం చ కారయిష్యే. ఓం మా వచ్చి మిగతా వాళ్ళందరూ కూడా మనసులో గోత్రము పేర్లు తలుచుకోండి అందరూ. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనాకర్షణ జనాకర్షణ కళాకర్షణ యోగ్యత.
బాగా అర్థమైంది.
ఆ, ఆ.
నేనున్నానని గుర్తించినారు.
ఆ, ఆ.
చాలా సంతోషంగా ఉంది నాకు.
ఆ, ఆ.
నాకు చిన్న సంతోషం కాదు, నాకు చిన్న సంతోషంగా నేను ఆనందంతో ఉన్నా.
అవును. ఆ.
నేను నా కోరిక నెరవేరుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
నా కోరిక ఎన్ని రోజులకి నెరవేరుతుందో నెరవేరుతుంది, చేపిస్తా.
నీ కోరిక నెరవేరుతుంది కాబట్టి వాళ్ళ కార్యక్రమాలను శుభ్రంగా చెయ్యి, చేయాలి కదా.
నేను ఆడుకున్నటువంటి స్థలము, నేను పెరిగిన స్థలం కాబట్టి ఇక్కడ ఒక 40 సంవత్సరాల తర్వాత నేను ఇక్కడికి రావటము, అమ్మవారికి ఇక్కడ ఉన్న మందిరాన్ని చూడటము, ఈ అమ్మవారి అనుగ్రహంతో నేను ఫిబ్రవరి 22 మనకు అమ్మవారి ప్రాణప్రతిష్ఠ ఇక్కడ జరుగుతుంది. అందుకు గాను ఇప్పుడు మనం ఈ చేసుకున్న కార్యక్రమం ఏమిటంటే, నేను ఎక్కడో 40 సంవత్సరాలు తిరుపతిలో ఉన్న వ్యక్తిని ఇక్కడ అమ్మవారికి ఒక ధర్మకర్తలుగా ఉండాలా, అమ్మవారిని భవిష్యత్తులో ఆమెకు ఎటువంటి అపచారాలు ఆటంకాలు కార్యక్రమాలు జరగకుండా ఉండాలనే ఒక అభిప్రాయంతో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఉన్నటువంటి ధర్మకర్తలు కూడా 6 మంది మీకు పేర్లు నిశ్చయిస్తాం. ఇది ఇక్కడ ఈ పేద ప్రజల మధ్య ఇది అనుకోకుండా ఏర్పడినటువంటి ఆలయం. ఇది కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆమె ఆమెగా ఉండాలంటే కానీ ఇదేదో ఒక ప్లాన్గా మేమంతా అనుకొని ఏదో ఇక్కడ ఆలయం కట్టాలని కానీ ఎటువంటిది లేదు. వీళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ కూడా ఏదో ఒక మండపం అనుకున్నారు. ఆ మండపం ఏమైపోయిందంటే ఇది ఈ విధంగా ఆలయం కావటము. రేపు 22వ తేదీ అమ్మవారు వచ్చి ఇక్కడ ప్రాణప్రతిష్ఠ, అమ్మవారికి అభిషేకాలు పుష్కలంగా మేము చేతనైనంత వరకు మేము సక్రమంగా నిర్వహించి ఈ గ్రామ ప్రజలకి ఇక్కడ ఉన్న వ్యక్తులకు కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని మేము ప్రార్థిస్తూ, ఇంత మంచి అవకాశము నాకు పూర్వజన్మ సుకృతమో ఏమిటో కానీ ఇక్కడ పెరిగినటువంటి ఈ కుటుంబాల మధ్య ఉన్న అనుబంధంతో ఈ కార్యక్రమం చేస్తాం.
ప్రాణప్రతిష్ఠ. చిరకాల స్నేహితుడు, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తి. ఒకరోజు రోజు చెప్తూనే ఉంటాడు నాకు, ఒక్కసారి విన్నమాల వస్తాంరా, నేను తిరిగిన ప్రదేశం కాబట్టి చూసి వస్తామని చెప్పేవాడు. ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్గా నేను, సుధా, ఇంకొక అబ్బాయి వచ్చాము. ఇక్కడ చూసిన తర్వాత, ఈ గుడిని చూసిన తర్వాత ఆయన మనసులో ఆ పోలేరమ్మ చేరి ఆయన యొక్క కరుణా కటాక్షాల ఆయన మీద ఉంచి ఈ గుడిని కొట్టేదానికి చాలా ప్రయత్నం చేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆయన సొంత ఖర్చులతోనే పెట్టుకుంటున్నాడు కానీ ఎక్కడా ఒక్కరిని కూడా ఒక పైసా అడిగింది లేదు. కాబట్టి ఆయనకి ఆ పోలేరమ్మ యొక్క దయాదాక్షిణాలు, కరుణా కటాక్షాలు ఆమెపై ఉండాలని ఆ పోలేరమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. చెప్పండి.
తాతల తాతల నుంచి పూర్వకాలం నుంచి ఈ గ్రామంలో పోలేరమ్మ గుడి ఏర్పరిచి అప్పటి నుంచి జాతరలు, పూజలు, పునస్కారాలు చేస్తూ వస్తున్నారు. గత 24 సంవత్సరాల క్రితం నాయన పోలేరమ్మ జాతర కూడా విన్నమాల్లో కార్యక్రమం జరిపించాడు. నెక్స్ట్ ఈ అమ్మవారికి ఈ అభిషేకము, కుంభాభిషేకం అయిపోయిన వెంటనే మరి సంవత్సరంలో జాతర కూడా ఈ కార్యక్రమం నెరవేరుస్తామని అందరం గ్రామాల తరపున మేము కూడా అనుకొని జాతర కూడా చేపిస్తామని నిర్ణయించుకొని ఉన్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.